బాగుంది,
కాపు నచ్చిందా?
నచ్చింది.
నచ్చింది.
కాయ కలర్ ఎలా ఉంది?
ఎర్ర ఎర్రగే ఉంది.
ఎర్రంగా ఉంది.
ఎర్రగా. ఓకే, చిక్కటి కాపు, కాపు బాగుంది. కాయలు ఎక్కువ ఉండే, ఆకులు ఎక్కువ ఉండే?
కాయలే ఎక్కువ ఉంది.
కాయ ఎక్కువ ఉంది, ఎక్కువ ఉంది.
ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉండే. ఓకే,
ఏమి రోగాలు ఏమి లేవు,
ఏమీ లేవు,
ఏమీ లేవు,
వైరస్ కానీ నల్లి కానీ.
ఎక్కడైనా వైరస్ చెట్లు కనపడే?
అసలుకి ఏమీ లేదు ఇప్పుడు వరకు.
మీరు మీరు చేనంతా తిరుగుతున్నారు, ఎక్కడైనా కనపడుతుంది అసలు వైరస్ చెట్టు?
అసలుకి ఎక్కడ యారదా.
కానరాదండి, లేదు అసలు.
ఇదిగో ఈ చివరికాయ కూడా మంచి లావు వచ్చి సైజు వస్తుంది కదా.
వైరస్ చెట్టు అనేది లేదు.
ఇట్ట పట్టుకో, నువ్వు కూడా పట్టుకోమ్మా.
బాగా వస్తుంది,
పండుకాయ ఎంత ఉందో పచ్చికాయ డబల్ ఉంది.
డబల్ ఉంది
ముప్పై క్వింటాలు ముప్పై ఐదు క్వింటాలు అయితే లెక్కలేదు అసలు.
అసలుకి
అస్సలకి.
కాసి నమ్మకంగా ఉంది. చాలా బాగుందమ్మా చేను అయితే.
ఎక్కడికక్కడికే చూడండి, ఎంత కాపు అంటే అంత కాపు ఉంది.
ఇదిగోండి చూడండి,
ఆ చెట్టు ఇది పట్టుకో, ఇది పట్టుకో, అది పట్టుకో, నలపొద్దు, జస్ట్ అట్టు పట్టుకో.
నలభై నలభై
ఏమ్మా ఎట్లా ఉంది మీకు?
బాగుందండి, బాగుంది సార్.
నాకు బాగానే ఉంది సార్, మాకు బాగానే ఉంది.
ఇంకా నలభై ఐదు అండి,
నలభై
పక్కా నలభై ఐదు ఐదు నలభై ఐదు
నలభై
నలభై. ఓకే
డౌటే లేదు అసలు.
డౌటే లేదు.
ఓకే,
ఎందుకంటే కాపు కాసి ఉంది ఇప్పుడు ఆల్రెడీ ముప్పై క్వింటాల కాపు ఉంది మా నా ఉద్దేశంలో.
ఇంతవరకు ఆయనకి వ్యవసాయంలో దండగ రాలేదు.
అసలు దండగానే లేదు మీకు వ్యవసాయంలో.
దండగ రాదు. ఇది వెరైటీ కూడా అనిస్టా కంపెనీ బాలమ్మ, చాలా మంచి హైబ్రిడ్. దీనికి నల్లి కానీ వైరస్ కానీ బొబ్బ కానీ ఏమి ఉండదు. ఒక చేలు మొత్తం మీద ఒక చెట్టు కూడా తగలదు.
ఆ కాయలు తీయమ్మ.
ఇలాంటి హైబ్రిడ్ కంపెనీ వాళ్ళు ఇచ్చినందుకు ఆ కంపెనీ మేనేజ్మెంట్కి మరొకసారి ధన్యవాదాలు.
అమ్మ ఏం విత్తనం ఇది?
బాల బాల కరుకుల సేనే గారు.
బాల. ఓకే, ఎవరు తీశాను? కరుకుల సీను గారిది. ఓకే, ఎట్లా ఉంది ఇది? కాపు ఎట్లా ఉంది?
బాగుంది,
బాగంటే యావరేజ్ ఉందా, సూపర్ ఉందా?
సూపర్ ఉంది.
సూపర్ ఉందా? వేసుకోవచ్చా ఊళ్ళో రైతులందరూ? ఏమ్మా వేసుకోవచ్చా?
అడుగుతున్నారా ఏమని?
వేసుకోవచ్చు.
నీకు బాగా నచ్చిందా?
మాకు సూపర్ నచ్చింది
ఎందుకని?
కాపు.
కాపు గట్టిగా ఉందా? లోపల తిరుగుతున్నారు కదా చేలో మీరు, కాపు బాగుంది, వేసుకోవచ్చు.
బాగుంది కాపు,
వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఇప్పుడు వరకు కాసింది ఎన్ని క్వింటాలు అవుద్దమ్మా
విత్తనం పేరేంది?
బాగా
సుమారుగా?
బాగా
నలభై కావచ్చు.
నలభై దాకా కావచ్చా?
అయిద్ది, నలభై అయిద్ది,
ఓకే,
నలభై ఐదు తగ్గదు.
అయిద్ది నలభై.
ఎంత? నలభై ఐదు. గట్టిగా చెబుతున్నావుగా.
సరే అమ్మా, ఓకే, thank you.
Okay.
ఇలా నాణ్యమైనటువంటి విత్తనాలు అందిస్తున్నటువంటి henistaseeds వారు బాలా లాంటి మరెన్నో అద్భుతమైనటువంటి నాణ్యమైన విత్తనాలు అందించి రైతుల యొక్క అభ్యున్నతికి, వారి యొక్క వృద్ధికి సహకరిస్తారని చెప్పి కోరుకుంటూ రైతుల తరపున వారందరికీ కూడా ఇలా మంచి నాణ్యమైనటువంటి విత్తనాన్ని ఇచ్చి సక్సెస్ సాధించడానికి ఉపయోగపడినటువంటి హెనిస్టా కంపెనీ సీడ్స్ వారికి ధన్యవాదాలండి. Thank you.